హరి ఓం శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదైవం వారి పాదాలకు ప్రణామాలు. ప్రతినిత్యము నేను స్మరించే దైవాల పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు నేను తెలియచేసేది వీడియో ఏమిటంటే, సాధకులు కొత్తగా సిద్ధి పొందిన వారు ఇతరులకు ఎవరైనా ఏదైనా కీడు చేసి ఉన్న ప్రయోగాలైనా, గ్రహ సంబంధాలైనా, కీడు దోషాలైనా, జన్మ దారిద్ర్యాలైనా తొలగించేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వారు వారు చేసే ప్రయత్నాలు, వాటి వలన జరిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే వాటికి సంబంధించి తెలియపరుస్తాను. అంటే మాంత్రికుడు తన దగ్గరికి వచ్చిన వారికి గ్రహ సంబంధాలు, బాధలు, కీడులు తొలగించేదానికి చేసే తంతు, ఆ ప్రయోగం వలన మాంత్రికునికి అంటే సాధకునికి ఏదైనా ఇబ్బందులు వస్తాయా, ఏ విధానంలో చేస్తే ఆ ఇబ్బందులు రావు అనేటువంటి విషయాలను తెలియపరుస్తాను. సాధారణంగా కొందరు బ్రాహ్మణులైతే ఆలయాలలో హోమంలో వారికి సంబంధించిన పరిహారాలు చేస్తారు, పూజలు నిర్వహిస్తారు, క్రతువులు చేస్తారు. కానీ బ్రాహ్మణులు కానట్టయితే గురువు ద్వారా సిద్ధులు పొందిన వారు, బ్రాహ్మణులు కాని వారు ఏం చేస్తారంటే బయట ప్రదేశాల్లో, నిర్జల ప్రదేశాలలో లేదా నదీ ప్రవాహ ప్రాంతాలలో, మరికొందరు శ్మశానాలలో కూడా వాళ్ళకున్న కీడును దుష్టశక్తుల బాధ నుంచి విముక్తిని కలిగించి తంత్రము, మంత్రము ఇటువంటి ప్రయోగాల ద్వారా వారి కీడు తొలగిస్తారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అది నదీ ప్రదేశ ప్రాంతంలో లేదా బయట నిర్జల ప్రదేశాల్లో ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి పూజలు చేసి వీరి కర్మలు తొలగిస్తారు. ఆ తర్వాత వాటన్నిటిని అక్కడే వదిలేసి వచ్చేస్తారు. అలా చేయకూడదు. ఎందుకంటే మీరు ఏదైతే కీడు తొలగించాలనుకున్నారో దాన్ని మరల తిరిగి శుభ్రపరిచేయాలి. నిమ్మకాయలను కట్టిపుల్లతో తోసేయాలి, చేత్తో కాకుండా. మీరు వేసిన ముగ్గులు వేప మండలతో కానీ ఇంకేదైనా చెట్టు కొమ్మలతో కానీ చెరిపేయాలి. అలా చెరిపేసి పసుపు నీళ్ళు చల్లేయాలి ఆ ప్రదేశంలో. అలా చేస్తే ఆ కీడు మరొక జీవికి అంటుకోదు, తగలదు. ఎందుకంటే పశువులు కానీ పక్షులు కానీ, కొందరు బొరుగులు కూడా చల్లుతారు. ఇవి ఏవైనా ఆహారంగా తీసుకున్నప్పుడు అవి గర్భంతో ఉంటే గర్భస్రావం అవుతుంది. అది దోషము, పాపము అవుతుంది. ఎవరికి వర్తిస్తుంది? ఈ తంతు చేసిన తాంత్రికుడికి, అంటే మాంత్రికుడికి, సాధకుడికి వర్తిస్తుంది. వచ్చిన వారు వారి బాధ తీర్చుకున్నారు, వాళ్ళకి తెలియదు కదా, మీరు తెలుసుకోవాలి. అంటే తెలిసిన వాళ్ళకి చెప్పడం లేదు, తెలియని వాళ్ళకి చెబుతున్నాను. దాన్ని పరిశుభ్రంగా తొలగించేయాలి మీరు. మరొక ముఖ్య విషయం ఏమంటే, దాటింపు అంటే మీ కర్మలు దాటిస్తున్నామని ఇది దాటండి అని చెప్తారు కదా, అలా దాటింపు ప్రాసెస్ చేసేటప్పుడు ముఖ్యంగా నల్లేరును ఉపయోగించాలి, నిమ్మకాయను ఉపయోగించాలి, తర్వాత చేయాలి. నదీ ప్రవాహ ప్రదేశ ప్రాంతమైతే ఆ నీటి ఒడ్డునే ఈ కార్యక్రమం చేసి ఆ నదిలో ఉన్న నీరు తీసుకొని శుభ్రంగా పోసేసి కడిగేసిన మరి చేసేయాలి. ఏమీ ఉండదు అది. మీరు కట్టి పుల్లతో కానీ ఏదన్నా వేప మండలతో కానీ అవన్నీ చిమ్మాల్సిన అవసరమే ఉండకుండా పోతుంది. ఈ విధానంలో చేసినప్పుడు ఆ దోషము పాపము ఇంకొకరికి అంటుకోకుండా, అంటే ఆ ప్రదేశానికి వేరే ఒక మనిషి అయినా జీవైనా పక్షి అయినా పశువైనా ఏది వెళ్ళినా ఆ దోషం అంటుకోకుండా ఉంటుంది. అందులో ముఖ్యంగా పశువుల్లో గోమాతలు చాలా శ్రేష్టమైనవి. ఇటువంటి వాడికి పొరపాటున హాని జరిగినా కీడు జరిగినా అది మనకు పంచమహాపాతకాల్లో ఒకటి, పంచమహాపాతకాల్లో ఒకటే చుట్టుకుంటుంది. అంత ఈజీగా వదలదు. స్త్రీ హత్య, గోహత్య సామాన్యంగా తప్పించుకునేటివి కాదు. ఇట్లాంటి వాటికి కూడా కొన్ని పరిష్కారాలు ఉంటాయి. బహిర్గతం చేయకూడదు, అంతర్గతము. ఏదైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. 24 గంటల లోపల సమాధానము. మీరు స్వయంగా మాట్లాడాలనుకుంటే ఫలానా సమయానికి అని చెప్పి మీకు రిప్లై లభిస్తుంది. మా వాట్సాప్ నెంబర్ 8500557488. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటాము. విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులు అంటారు, ఆచారులు అంటారు, కంసాలు అంటారు మమ్మల్ని. వృత్తిరీత్యా నేను వడ్రంగి పని చేస్తాను, అంటే కార్పెంటర్. గురువుల ద్వారా నేర్చుకున్న విద్యల్లో జ్యోతిష్యము, వాస్తు, మాంత్రికము చేస్తూ ఉంటాము. ఇతరులకు ఉపదేశించడము వంటివి చేస్తున్నాము.
ఈ విధానంలో తెలుసుకొని జాగ్రత్తగా వారు ఏదైతే దోషాలు తొలగిస్తున్నారో అవి మరొక జీవికి హాని కలగకుండా ఉండే విధంగా మరలా చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఆ సాధకుడికి, అంటే ఆ మాంత్రికునికి. తెలిసిన వారు చేసుకుంటారు, తెలియని వారు ఉంటే తెలుసుకొని చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే ఆ దోషము మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ తంతు ప్రయోగం చేయడానికి మీరు బయలుదేరేటప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి మీరు బయలుదేరేటప్పుడు మీ ఇంటికి రక్షగా మంత్రించుకొని బండారు కానీ విభూది కానీ 3 చిటికలు నేలలో వేసుకొని మీ గుమ్మం ముందర పోసుకొని మీ ఇంటి కాంపౌండ్ దాటే ప్రదేశంలో పోసుకొని మీరు తిరిగి వచ్చే వరకు ఆ కీడే కాదు ఏ కీడు కానీ ఏ శక్తి కానీ మీ కుటుంబానికి ఏ హాని తలపెట్టకుండా రక్షగా ఉండాలని మీ మంత్రాధిష్టాన దేవతను వేడుకొని మీ గురువులను వేడుకొని మీరు ఆ కార్యక్రమాన్ని వారికి కీడు తొలగించే కార్యక్రమాన్ని చేయడానికి బయలుదేరి వెళ్ళి బయట ప్రదేశాల్లో మీరు ముగ్గులు వేసిన, తంత్రం చేసిన, వారి కీడు తొలగించిన, వారి గ్రహ బాధలు పీడలు ఏవున్నా అటువంటివి తొలగించినప్పుడు ఈ విధానంలో చేసి మరలా అది ఏ జీవికి తగలకుండా జాగ్రత్త వహించి ఏ జీవికి తగలకూడదు, మీరే శుభ్రం చేసేయాలి. నదీ ప్రవాహం ఆనుకుని చేస్తే ఆ నదిలోని నీళ్ళే పోసేసేయచ్చు. లేదు మేము నిర్జల ప్రదేశంలో చేసాం, నదులు లేవంటే మీరే చెరిపేయాలి. ఏదన్నా వేప మండలో ఏదో ఒక చెట్టు ఆకులతో తోసేసి ఇటు అటుగా పసుపు నీళ్ళు చల్లేసి అటు పిమ్మట కొబ్బరికాయ కొట్టి ఆ టెంకాయ నీళ్ళు కూడా చల్లేసేయాలి. ఈ కీడు మరొకరికి తగలకూడదు అని మనసులో సంకల్పించుకొని వారిని పంపించి మీరు మీ గృహానికి చేరుకొని మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మీరు నెత్తిన కొన్ని నీళ్లు చల్లుకొని ఆ నీళ్లు చల్లుకునేటప్పుడు మంత్రం చదువుకొని, ఆ మంత్రం ఏమి అంటే తెలియని వాళ్ళకు తెలియపరుస్తున్నాను. అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. స్నాన మంత్రం ఏదైనా పర్వాలేదు. స్నాన మంత్రాల్లో స్నానాలు రకాల్లోనే చాలా రకాలు ఉంటాయి. మామూలుగా మనం ఇంటిలో చేసేది ఒక స్థానం, నదిలో చేసేది మరొక స్థానం, ఆకాశం నుంచి వర్షం వచ్చినప్పుడు చేసే స్థానం ఒకటి, గోధూలి స్థానం, విభూది స్థానం, శవదహన జరిగిన తర్వాత వచ్చే బూడిద అంటే శవాగ్ని చేత వచ్చినటువంటి బూడిద చేసేదాంతో ఒక స్థానం. ఈ విధంగా పలు రకాలుగా ఉంటాయి స్నానాలు. మీరు ఇంటి దగ్గర కేవలం నీళ్లు చేతిలోకి తీసుకొని గంగేచ యమునే చైవ కృష్ణ గోదావరి కావేరి సరస్వతి తుంగభద్ర సన్నిధం కురు. తుంగభద్ర సన్నిధం కురు జలేస్మిన్ అని మంత్రం చెప్పుకొని, అంటే ఆ యొక్క నదులలో మేము స్నానం చేస్తున్నామని తలుచుకొని ఆ నెత్తిని నీళ్లు చిలకరించుకొని మీ ఇంటి లోపలికి గృహంలోకి వెళ్ళాలి. గంగేచ యమునే చైవ కృష్ణ గోదావరి కావేరీ సింధు సన్నిధం కురు జలేస్మిన్ ఈ మంత్రం చెప్పుకొని చేతిలోకి నీళ్ళు తీసుకొని నెత్తిని చిలకరించుకొని తర్వాత మీరు ఇంట్లోకి వెళ్తే ఆ కీడు మీ కుటుంబం కాడికి రాకుండా, మీ నుంచి కూడా ఇంట్లో వాళ్ళకి చేరకుండా, ఏవైతే మీరు చేస్తున్నారో ఆ కర్మలకు మీరు మీ కుటుంబం వారు బాధ్యులు కాకుండా మీరు జాగ్రత్త పడి చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఇతరులకు తొలగించిన కీడు వలన మీకు దోషాలు రాకుండా ఉంటుంది. అంతకు మించిన ఏదైనా దోషాలు ఉంటే అంతర్గతంగా వాటి పరిహారాలు తెలియచేస్తాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.